V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఉచిత computer శిక్షణను గత మూడు సంవత్సరాలుగా ఇప్పించడం జరుగుతూ ఉంది వేదా సొల్యూషన్స్ అకాడమీలో. ఈ సంవత్సరం కూడా ఐదు వందల పైగా విద్యార్థులు పీజీడీసీఏ కోర్సు నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ ఈరోజు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులందరినీ కూడా కనుక్కోవడం జరిగింది. శిక్షణ ఎలా జరిగింది, బాగా జరిగిందా, ఎలా ఉంది, నేర్చుకున్నారా, మంచిగానే నేర్పించడం జరిగిందా, ఇది ఇదేమైనా మీకు ఉపయోగపడేటట్టు అనిపించిందా, బాగుందా అని అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా బాగుంది sir, very happy, thanks to you అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, చాలా మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకునే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా మీరందరూ కూడా భవిష్యత్తులో ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్దుకోవాలని మిమ్మల్ని మీరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
This much opportunity and నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఎక్కువ చూసిన ఎక్కడ పోయినా థౌజండ్ టూ థౌజండ్ ఎంఎస్ ఆఫీస్కి అట్లా అన్నారు. ఇక్కడ నాకు ఈ మొన్న మంత్లో తెలిసింది నాకు ఫ్రీగా కో కోచింగ్ ఇస్తున్నారని మా ఫ్రెండ్ వల్ల తెలిసింది. అయితే నేను వచ్చి ఇక్కడ ఇక్కడ మేడమ్స్కి మీట్ అయ్యాను. అయితే ఇక్కడ నేను ఫస్ట్ డే ఓన్లీ చూద్దాం ఎలా నేర్పిస్తారో, ఫ్రీ కోచింగ్ కదా అని అనుకున్నాను. కానీ ఇక్కడ నేను అనుకోలే ఇంత మంచిగా నేర్పిస్తారని. ఇంకా మాలాంటి మధ్య తరగతి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. And thank you so much sir for giving this opportunity and madam.
India Pakistan తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.